ధనాన్ని వెచ్చించి మనం వచ్చిన వారము. ఆ వచ్చినందుకు చక్కగా మనం హాయిగా దాన్ని పరిపూర్ణం చేసుకుందాం. ఈరోజు హాయిగా జగన్నాథుని శక్తితో అనుసంధానం, ఒకే లక్ష్యం కోసం పనిచేస్తున్న మనందరూ ఒక సామూహిక చైతన్యంతో, ఒక కలెక్టివ్ కాన్షియస్నెస్తో మనం కొన్ని సంకల్పాలు చేసుకుందాం. కళ్ళు మూసుకున్నాము. ఎంతో శక్తివంతమైన ఈ ప్రదేశంలో చక్కటి సామూహిక ధ్యానంలో ఉన్నాం మిత్రులారా. మనలోకి ఆ విశ్వశక్తిని ఆవాహనం చేసుకుంటూ ఎంతో డే 2 మనం అద్భుతంగా ఉదయం మనం ధ్యానం చేసుకున్నాం. మరి 10 నిమిషాల ధ్యానంతో మళ్ళీ ఈరోజు మనం కార్యక్రమాన్ని మొదలు పెట్టుకుంటున్నాం. ఒకే లక్ష్యంతో, ఒకే భావనతో ఉన్న ఒక సమూహము చేసే సంకల్పాల శక్తియే వేరు. ఎక్కడ మన దృష్టి ఉంటుందో శక్తి అక్కడ ప్రవహిస్తూ ఉంటుంది. ఎక్కడ శక్తి ప్రవాహం ఉంటుందో అక్కడ సకల సృష్టి జరుగుతూ ఉంటుంది. అద్భుతమైన ఈ శక్తి క్షేత్రంలో ఒక ఉన్నతమైన లక్ష్యంతో ఏకమైన మనందరం ఈ సామూహిక ధ్యానం PMC అద్భుతమైన ప్రగతి పదంలో లక్షలాది మందికి, కోట్లాది మందికి ఈ సత్య దర్శనాన్ని చేరువ చేసే క్రమంలో మనం సంకల్ప ధ్యానంలో ఉన్నాం. ఎక్కడ సంకల్ప శుద్ధి ఉంటుందో అక్కడ సంకల్ప సిద్ధి జరుగుతుంది. చక్కగా విజువలైజ్ చేద్దాం. ఎంతోమంది వ్యక్తులు ఈ ధ్యానాన్ని, ఆత్మజ్ఞానాన్ని పొందుతూ వాళ్ళ జీవితంలో అద్భుతమైన మార్పులు చూసుకుంటూ ఒక పరిణితి చెందిన ఆధ్యాత్మిక వ్యక్తి ఆలోచనలు ఎంత ఉన్నతంగా ఉంటాయో, ఎంత అద్భుతకరమైన ఆలోచనలు, ప్రాజెక్ట్స్ ఎంతో ప్రజలకు ఇంకా మేలు చేకూర్చే రకంగా ఎన్నో డిజైన్ చేయబడుతూ ఉన్నాయి. ఎంతోమంది అద్భుతమైన వ్యక్తులు మన సమూహంలో, ఈ PMC కుటుంబంలో మనతో పాటు చేరుతూ ఈ సత్యాన్ని ప్రజలకు మరింత చేరువ చేయడంలో సహాయపడుతూ ఉన్నారు. వారందరికీ మనం కృతజ్ఞత తెలియజేద్దాం. ఒక గ్రామ స్థాయి నుంచి ఇతర దేశాల్లో ఉన్న ప్రతి పిరమిడ్ మాస్టరు ఎంతో ఉన్నతమైన లక్ష్యాలతో పనిచేస్తూ ఉన్నారు. వారందరికీ మనం కృతజ్ఞత తెలియజేద్దాం.
ప్రతి PSSM master అద్భుతంగా సరికొత్త ఆలోచనలతో ఎన్నో కార్యక్రమాలు తలపెడుతూ ఉన్నారు. ప్రతి ధ్యాన కేంద్రంలో, ప్రతి పిరమిడ్ సెంటర్లో, ప్రతి జిల్లాలో వారందరికీ మనం కృతజ్ఞత తెలియజేద్దాం. ఎన్నో మహా క్షేత్రాలు, ఎన్నో విభాగాలు, ప్రతి విభాగంలో ఎంతో ఇష్టంతో అద్భుతంగా వారు ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. మన ఆ ప్రాజెక్ట్స్ అన్నిటికీ వారిని అద్భుతంగా తీసుకువెళ్తున్న ఆ లీడర్స్ అందరికీ మనం కృతజ్ఞత తెలియజేద్దాం. ఒక్కొక్కరు ఒక్కొక్క విధానంలో, లక్ష్యంతో, ఒకే సంకల్పంతో PSSM కుటుంబాన్ని పెంచుతూ ప్రపంచాన్ని ధ్యానమయం చేస్తున్న వారందరికీ మనం కృతజ్ఞత తెలియజేద్దాం. సమృద్ధిగా వస్తున్న నిధులు, తలపెట్టిన ప్రతి కార్యక్రమం ఎంతో అద్భుతంగా వైభోగంగా నిర్వహించుకుంటున్నాం. వారి శక్తితో, శ్రమతో, అద్భుతమైన వనరుల సహాయంతో సహాయం చేస్తున్న ప్రతి మాస్టర్కు మనం కృతజ్ఞత తెలియజేద్దాం. ఎంతో సమృద్ధితో ఉన్నాం. ఆ సమృద్ధి అంతా మనకులో ప్రవహిస్తూ ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు మన అందరి ద్వారా సమృద్ధి, వైభోగం, ఎటు చూసిన అద్భుతమైన ప్రాజెక్ట్స్, లక్షలాది మంది పరిణితి తక్కువ సమయంలో, ఎంత చక్కటి సృష్టి. ఈ అద్భుతమైన పత్రీజీ చైతన్యంతో సహసృష్టికర్తలైన ప్రతి ఒక్కరికి మనం కృతజ్ఞత తెలియజేద్దాం. ఎంతోమంది సహసృష్టికర్తలుగా ఎన్నో వాటిని మనం సృష్టిస్తూ ఉన్నాం. ఆ ప్రతి కో క్రియేటర్కి మనం కృతజ్ఞత తెలియజేద్దాం.
స్కూళ్ళు, ఆఫీసులు అన్నీ కూడా ఆత్మజ్ఞానులతో, అద్భుతమైన నిర్ణయాధికారాలతో, ప్రజలకు మేలు చేకూర్చే ఎన్నో నిర్ణయాలతో హాయిగా సాగుతూ ఉన్నాయి. ప్రభుత్వాలు ఎంత చక్కటి నిర్ణయాలు, ప్రజలకు ఉపయోగపడే పథకాలు, ఎంతోమంది ఆత్మయోగులు ఆ ప్రభుత్వాల్లో భాగస్వాములు అవుతున్నందుకు వారందరికీ మనం కృతజ్ఞత తెలియజేద్దాం. ఆధ్యాత్మిక నాయకత్వంలో ప్రతి ఒక్కరూ ఒక బుద్ధుడి లాంటి ప్రశాంతతో, ఒక ఎరుకతో పనిచేస్తున్న ఆ ఆఫీసర్స్కి, ఆ సర్వీస్ ప్రొవైడర్స్కి కృతజ్ఞతలు చెప్తూ ఆ అద్భుతమైన ప్రపంచంలో విహరిద్దాం. మనల్ని కలుస్తున్న ప్రతి మిత్రుడికి మనము ఈ జగన్నాథుని సమక్షంలో చక్కటి వసతులతో, ఎంత చక్కటి హాలు ఇవన్నీ మనకి ఇంత అద్భుతంగా ఏర్పాటు చేసిన కృపాల్ సమాజంకు, సొసైటీకి మనసులో కృతజ్ఞత తెలియజేద్దాం. అద్భుతమైన ఈ ఫెసిలిటీస్ క్రియేట్ చేసి చక్కటి ఈ స్పిరిచువల్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్కి వాళ్ళు రాధే రాధే వారికి మన కృతజ్ఞత తెలియజేద్దాం. ఎంత చక్కటి వసతులు, చక్కటి శాకాహార భోజనాన్ని మనం చేసుకోవడానికి ఎన్నో ఫెసిలిటీస్. మరొక 3 నిమిషాలు. ఎంతోమంది యోగులు, మహానుభావులు అద్భుతమైన సంస్థలు నెలకొల్పి ఇలాంటి ఎన్నో క్రియేట్ చేస్తూ కృపాల్ మహారాజ్ గారికి మనం కృతజ్ఞత తెలియజేద్దాం మన మనసులో.
ఎంత చక్కటి ఎనర్జీ జోన్లో మనం అందరం ఉన్నాం సామూహిక ధ్యానంలో. కృపాల్ మహారాజ్కి, అద్భుతంగా ఈ సంస్థ నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి, ఇలాంటివి ఎన్నో సంస్థలు అద్భుతమైన వేదికలు తయారవ్వాలని సంకల్పం చేస్తూ చక్కగా సిద్ధంగా ఉన్నప్పుడు శరీర స్పృహలోకి వస్తూ రెండు అరచేతులు కళ్ళ మీద పెట్టుకుందాం. 5, 4, 3, 2, 1, 0. చక్కటి చిరునవ్వుతో కళ్ళు తెరుద్దాం. మన మిత్రులకు అభినందనలు తెలియజేద్దాం. మన పక్కనున్న కూర్చున్న భగవంతుడికి ఒకసారి షేక్ హ్యాండ్ ఇద్దాం. తదాస్తు తదాస్తు. అద్భుతమైన ప్రగతి పదంలో మనం నడుచుగా కానీ మనలో ఉన్న భగవంతుడి తత్వంతో మనం దీవించుకుందాం.